Welcome to T18NEWS. మన ఛానల్ - మన నేస్తం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారంలో కొత్త యూనియన్ ఆవిర్భవించింది. ఎరువుల కర్మాగారం కాంట్రాక్టు కార్మిక సంఘంగా నాయకులు నామకరణం చేశారు. సంఘం గౌరవ అధ్యక్షులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, అధ్యక్షులుగా నెలకంటి రాము నియమితులయ్యారు. ఈ మేరకు కాంట్రాక్టు కార్మికులు 300 మంది సమావేశమై నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గత 4 సంవత్సరాల నుండి కాంట్రాక్టు కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో సంఘాలు విఫలం చెందాయని కొత్త అధ్యక్షులు నెలకంటి రాము పేర్కొన్నారు. రానున్న కాలంలో ఎరువుల కర్మాగారంలోని కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కార్మికులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క మీటింగ్
ఈ కమిటీలో అందరూ బాధ్యులే. వాళ్ళ అంతా మీ యొక్క యూనిటీ ఇక్కడ మేము అందరం కూడా మీకు అండగా ఉంటాం. వారందరూ కూడా దీన్ని సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you. ఇప్పుడు దీపా.
ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల పక్షాన వారి పక్షాన ఉండి కొట్లాడే నాయకులు ఎవరు ఉన్నారు అంటే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. వారందరూ స్వచ్ఛందంగా ఈరోజు 250 మంది ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు వచ్చి దాన్ని గౌరవ అధ్యక్షునిగా ఎన్నుకొని ఈరోజు వారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు ఆర్ఎఫ్సిఎల్ ఎంతోమంది వచ్చిండ్లు, పోయిండ్లు. గతంలో ఉన్న నాయకత్వం అంతా ఆర్ఎఫ్సిఎల్ ఉన్న కార్మికులందరూ లూటీ చేసిపోయింది. ఈరోజు వాళ్ళకి దిక్కు దిశ ఏమీ లేదు. ఈరోజు వాళ్ళందరూ కూడా ఈరోజు మక్కాన్ సింగ్ గారే మాకు సరైన న్యాయం చేయగలుగుతాడు. గత 15 సంవత్సరాలు కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలో చేసిన అనుభవం ఉంది. ఆ ఫ్యాక్టరీని కాపాడండి, అక్కడ ఉన్న కార్మికులను అండగా ఉండి ఈరోజు ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకు స్కిల్ పేమెంట్స్ అయితే ఏంది, అలవెన్స్లు అయితే ఏంటిది, వాళ్ళకి రావాల్సిన లాభాల వాటి అయితే ఏమన్నది, వాళ్ళకి రావాల్సినటువంటి ఇంకా స్కిల్తో పాటు అన్స్కిల్ ఉన్న వాళ్ళు స్కిల్ చేయడం వాటి అనేకమైన సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి నాడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కార్మిక నాయకుడు, నేను ప్రజానాయకుడు. తప్పకుండా విశ్వాసం ఉంది. ఈ ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల పక్షాన అండగా ఉంటాడు. ఈ దోపిడీదారులను, ఈ యొక్క వంచనతో పనిచేసే యాజమాన్యాన్ని తలలు వంచి మెడలు వంచి ఈరోజు కార్మికులకు అన్ని రకాలుగా అండగా ఉంటాడని చెప్పి ఈరోజు కార్మికులందరూ నమ్మి ఈరోజు ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. తప్పకుండా అదే మాట వాళ్ళ ఏదైతే నమ్ముకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి పక్షాన ఉంటాం. రాజ్ ఠాకూర్ ఎవరి పక్షం అంటే కార్మిక పక్షం, యాజమాన్య పక్షం ఏ రోజు కూడా మేము ఉండము. కార్మికుల పక్షమే కార్మిక నాయకుడు ఆయన.